అందరికీ నమస్తే. ప్రణయ్ హత్య కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకరికి ఉరిశిక్ష, మిగతా ఆరుగురికి జీవిత ఖైదు పడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా మరోపక్క ఎవరైతే అమృత ఉందో అమృత ప్రణయ్ పేరుని ఇన్స్టాగ్రామ్ నుంచి తొలగించిందని గత పద్దెనిమిది గంటలుగా బీభత్సమైన చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. అయితే వాస్తవానికి అమృత చేసిన విషయం ఏంటంటే, ప్రణయ్ ప్రణయ్ పేరు నేను పెట్టుకున్నా, ప్రణయ్ పేరు పెట్టుకున్నప్పటికి కూడా ప్రణయ్ని చంపిన వాడు ఎవడైతే ఉన్నాడో వాని చావు ఖరారైన సందర్భంగా నేను ఈరోజు ఆ పేరును తీసేయడం జరిగిందని ఆమె మీనింగ్ కావచ్చు కాక దీన్ని సోషల్ మీడియా పట్టుకొని బీభత్సమైనటువంటి వైరల్ చేస్తున్నారు. అసలు ఆ ఫోటో, ఆ పోస్ట్ ఏందయ్యా అంటే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అమృత వర్ష అని పెట్టింది, అమృత అని పెట్టింది, ఇక్కడ పావురం ఫోటో పెట్టింది. ఫోటో పెట్టి స్టోరీ కూడా ఏదో పెట్టినట్టుంది, పది మూడు రెండు వేల ఇరవై ఐదు అని పెట్టింది. ఆ తర్వాత రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టి ప్రణయ్ హ్యాష్ ట్యాగ్ ప్రణయ్ అని పెట్టి అమృత వర్షిణి అని చెప్పి ఒక టైటిల్ ఉంది. ఈ టైటిల్ ఉంది. ఇక్కడ యూట్యూబ్లో మాత్రం అమృత ప్రణయ్ అనే ఉంది. యూట్యూబ్లో కూడా మార్చాలంటే మార్చుకోవచ్చు, గైడ్లైన్స్ ఉండదు, ఏముండదు, మార్చుకోవచ్చు, పేరు మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, ఛానల్ పేరు. దీన్ని పెద్ద రాద్ధాంతం చేసి అమృత ఇక ప్రణయ్ని మర్చిపోతున్నట్టే, ప్రణయ్ కుటుంబానికి దూరం అయిపోతున్నట్టే, అంటే ఇక ప్రణయ్ ప్రణయ్ అడుగు జాడల్లో లేనట్టే, అంటే ఇక సపరేట్ డిఫరెంట్ లైఫ్ స్టైల్కి వచ్చి డిఫరెంట్ లైఫ్ స్టైల్లో ఆమెవే ఆమె చూసుకుంటున్నట్టే, వాళ్ళ కుటుంబాన్ని వదిలేస్తున్నట్టు అని చాలా రూమర్స్ వస్తున్నాయి. వాస్తవానికి చాలా అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు ఆమె సంతోషం కోసం, వాళ్ళు పడ్డ బాధ కోసం, ఆయన ఆమె ఆయన ఆమె కోల్పోయినటువంటి మనిషి కోసం ఈరోజు ఆమె ఏడు సంవత్సరాలు తపన పడి ఈరోజు ఆమె ఆ పేరు తీసేయటం వల్ల వచ్చిందే ఉంది, పోయేదే ఉంది, అసలు నాకు అర్థం కావట్లేదు కొన్ని ఛానల్స్కి. కాబట్టి ఇప్పుడు amrutha pranay వాస్తవానికి ఆయన అంటే అద్భుతమైనటువంటి ప్రేమ ఆమెకి, ఏనన్నా ఆమెకు ప్రేమ. కానీ it same time ఆమె నిన్న తీసేయటం అనేది కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నప్పటికి కూడా మనోళ్ళు చాలా అంటే చాలా దాన్ని దాన్ని హైలైట్ చేయటం అనేది చాలా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, దాన్ని హైలైట్ చేయటం అనేది చా అది తగదు. కాబట్టి మరోపక్క అమృత విషయానికి వస్తే, అమృత యాజ్ యూజువల్గా నేను వాళ్ళ ఫ్యామిలీతోనే ఉంటాను, వాళ్ళ ఫ్యామిలీతోనే ఉండేదాన్నే అని చెప్పేసి ఆమె క్లియర్గా క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఆమె ఆ ప్రణయ్ని మర్చిపోయి ఆమె అయితే ప్రణయ్ చనిపోయిన వెంటనే మారుతీరావు దగ్గరికి పోతే బంగారంలో చూసుకునే వ్యక్తే మారుతీరావు. మరి అలాంటి పరిస్థితుల్లో నా మొగుడు కోసం నేను కొట్లాడతాను, నా భర్త కోసం నేను నిలబడతానని చెప్పినటువంటి అమృత ఈరోజు ఆ ప్రణయ్ని మర్చిపోతున్నట్టే అని ఎలా అనుకుంటున్నారే కొంతమంది. అది చాలా అంటే చాలా తప్పు. మరోపక్క అమృత విషయంలో జరిగినటువంటి న్యాయం ఈరోజు భారతదేశమే గర్వించుకునేలా హెడ్లైన్స్ వస్తున్నాయి.
ఎందుకంటే ఇక ఇంకొకటి ఎవడు చేయడు ఇట్లా, ఇంకెవరు చేసినా మనం ఒకరిని చంపాలంటే మనం కూడా పోతామనే భయం ఏర్పడ్డది. కాబట్టి నల్గొండ కోర్టుకి ధన్యవాదాలు. ఇలాంటి విషయాలు ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్లో పెట్టడం వల్ల ఏమన్నా వచ్చిందా? ఏమొచ్చింది దీనివల్ల? మీకు ఇక్కడ ఎంతమంది ఐడీలు మారుస్తారు? అమృత అని పెట్టింది, మీకు ఏంది అసలు? మీకు ప్రాబ్లం ఏంది? మీకు బాధ ఏంది? మరి ఇప్పుడు యూట్యూబ్లో ఉంది, మరి యూట్యూబ్లో ఉంటే మర్చిపోయినట్టేనా? దయచేసి ఈ అన్ని చెత్త పనులు బంద్ చేయరు. కొంతమంది కొంతమందిగా చెప్తున్నా, ఈ చెత్త పనులు బంద్ చేయరు. ఆమె బాధ లేదు, ఆమె ఉండి వాళ్ళ కుటుంబంలో ఒక పెద్దను కోల్పోయినన్న బాధలో ఆమె ఉండి ఈరోజు సంసారాన్ని ఎంత సాగుకుంటూ వస్తుంటే ఆమె మీద పడి ఏడుతారేంద్ర మూర్ఖులారా. బంజేరి ఎలాంటి ఆమె ఉంటే బంజేరి. ఆమె మాత్రం క్లియర్గా ఇక్కడ పెట్టింది, పది మూడు రెండు వేల ఇరవై ఐదున నాకు సంతోషకరమైనటువంటి రోజు ఇది, నాకు మనశ్శాంతి కలిగినటువంటి రోజు, ఏడు సంవత్సరాల తర్వాత నా మనసు ఉప్పొంగిపోయిన రోజు అని చెప్పి ద దండాలు పెట్టుకుంటా అమృతవర్షిణి అని చెప్పి ప్రణయ్ అని చెప్పి పెట్టడం జరిగింది. దయచేసి ఎవరు కూడా ఎవరు కూడా పర్సనల్ విషయాలకు వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే ఏరే చూసుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా.